మాతృదేవభో పితృదేవభో ఆచార్య దేవభ హలో మై డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఐఎమ్ హరీష్ రెడ్డి మాస్టర్ ట్రైనర్ అండ్ మెంటర్ టు ఐఐటీ నీట్ ఎపిసోడ్ స్టూడెంట్స్ టుడే సెషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి సార్ రౌండ్ త్రీ రిజల్ట్స్ ఎప్పుడు విడుదల చేస్తారు ఎప్పుడు వదులుతారు సార్ రౌండ్ త్రీ రిజల్ట్స్ కరీంనగర్ కోట తెలంగాణలోనేమో అసలు కంప్లీట్ అయిపోయింది మొత్తం కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయింది క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి సో మాకు రౌండ్ త్రీలో సీట్ వస్తుంది మా అనలిజ్ ప్రకారం సీట్లు పెరిగిన విధానం ప్రకారం మాకు సీట్ వస్తుంది బట్ ఎప్పుడు వదులుతారు సార్ రౌండ్ త్రీ అని చాలా మంది పేరెంట్స్ స్టూడెంట్స్ అడుగుతున్నారు దాని గురించి వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఒకటి వచ్చింది దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రీ ఎగ్జిట్ అనే ఆప్షన్ ఇచ్చా ఫ్రీ ఎగ్జిట్ ఎంతమంది అయ్యారో ఆ లిస్ట్ ఇచ్చారు ఫార్టీ సెవెన్ స్టూడెంట్స్ ఫ్రీ ఎగ్జిట్ అయిపోయారు అంటే ఈ నలభై ఏడు సీట్లు మనకు రౌండ్ త్రీలో యాడ్ అవబోతున్నాయి పెరిగిన సీట్లు ఓకే పెరిగిన సీట్లు ఓకే ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ హండ్రెడ్ పెరిగిన సీట్లు ఓకే దాంతోపాటు ఈ ఫార్టీ సెవెన్ సీట్స్ మళ్ళీ యాడ్ అవబోతున్నాయి ఇది ఒక వెరీ గుడ్ న్యూస్ ఓకేనా సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ దీంతోపాటు బిఎన్ వైఎస్ నా ఓకేనా బిఎన్ నాచురోపతి అండ్ యోగిక్ సైన్స్ దాని గురించి కూడా నోటిఫికేషన్ వచ్చింది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను ఓకే ఒక్కసారి చూడండి ఇది ఫస్ట్ మన కావాలి ఎంబీబీఎస్ కన్వీనర్ కోట టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ అవైలడ్ ఫ్రీ ఎగ్జిట్ ఆఫ్టర్ ఫేజ్ టూ కౌన్సిలింగ్ అంటే ఫేజ్ టూల నుండి వీళ్ళు వెళ్ళిపోయారు ఇక వీళ్ళు రౌండ్ త్రీకి ఎలిజిబుల్ కాదనమాట ఇక్కడ ఇచ్చారు చూడండి యాజ్ ఆల్రెడీ నోటిఫైడ్ ద ఫాలోయింగ్ క్యాండిడేట్స్ ఆర్ నాట్ ఎలిజిబుల్ ఫర్ ఫర్దర్ ఫేజెస్ ఆఫ్ కౌన్సిలింగ్ రౌండ్ త్రీకి కానీ ఇంకా స్టేవేకి ఎక్కడ వీళ్ళు రారనమాట ఇక ఓకే ఎంతమంది అంటే టోటల్గా ఒక్కసారి చూపిస్తారు చూడండి ఫార్టీ సెవెన్ స్టూడెంట్స్ ఫార్టీ సెవెన్ స్టూడెంట్స్ ఎగ్జిట్ అయిపోయారు మీరు చూడండి అన్బిలీవబుల్ మీరు అనుకోవచ్చు సార్ ఫైవ్ సెవెన్ టు టూ మార్క్స్ అలాటైన కాలేజేమో ఆంధ్ర మెడికల్ కాలేజ్ వైజాగ్ ఆంధ్ర మెడికల్ గుంటూరు మెడికల్ కాలేజ్ సో రౌండ్ టూ నుండి వీళ్ళందరూ ఏమంటారు ఎగ్జిట్ అయిపోయారు ఓకే సో అంటే మనకు ఎక్స్ట్రా ఫార్టీ సెవెన్ స్టూడెంట్స్కి ఎక్స్ట్రా సీట్స్ రావడం జరుగుతుందన్నమాట ఇది ర్యాంక్స్ చెప్తాను చూడండి ఫైవ్ థౌజండ్ ఫార్టీ వన్ ఫైవ్ థౌసండ్ వన్ నైంటీ వన్ సిక్స్ థౌసండ్ ట్వంటీ సిక్స్ థౌసండ్ టూ ఎయిటీ ఎయిట్ అండ్ సెవెన్ థౌసండ్ టూ సిక్స్టీ సెవెన్ సెవెన్ థౌసండ్ సిక్ సిక్స్ ఎయిటీ ఫైవ్ సెవెన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ సెవెన్ థౌసండ్ సెవెన్ ట్వంటీ సిక్స్ సెవెన్ థౌసండ్ త్రిబుల్ నైన్ అండ్ ఎయిట్ థౌసండ్ నైన్ ఫిఫ్టీ ఎయిట్ నైన్ థౌసండ్ త్రీ జీరో వన్ ఓకే నైన్ థౌసండ్ త్రీ వన్ నైన్ నైన్ థౌసండ్ ఫైవ్ జీరో నైన్ ఓకే టెన్ థౌసండ్ ఎయిట్ జీరో సెవెన్ ట్వెల్ థౌసండ్ ఫోర్ నైన్ సెవెన్ ఫోర్టీన్ థౌసండ్ నైన్ నైన్ టూ ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ సెవెంటీ ఫైవ్ ఓకే చూడండి ఇది సిక్స్టీన్ థౌసండ్ నైన్ సిక్స్టీ సెవెంటీన్ థౌసండ్ ఫోర్ సిక్స్టీ టూ ఎయిటీన్ థౌసండ్ నైన్ నైన్టీన్ థౌసండ్ టూ ఫార్టీ త్రీ నైన్టీన్ థౌసండ్ ఫైవ్ వన్ ఎయిట్ థర్టీ అంటే వీళ్ళకి ఇది రావచ్చు ఆల్ ఇండియా కోట రావచ్చు ఓకే వాళ్ళ వాళ్ళ డిసిజన్ బట్టి ఆల్ ఇండియా కోట మ్యాక్సిమమ్ ఉంటుంది ఎయిమ్స్ అవి బెటర్ కాలేజీలో కొద్దిమంది ఏమంటారు వేరే కాలేజ్ నుంచి కొద్దిమంది ఏం చేస్తారంటే టాప్ ప్రైవేట్ కాలేజ్ కావాలి మేనేజ్మెంట్ కూడా కూడా వెళ్తారు ఎందుకంటే డాక్టర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న నెక్స్ట్ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ సెవెన్ జీరో నైన్ ఎయిటీ సెవెన్ థౌసండ్ సెవెన్ సిక్స్టీ ఫైవ్ ఎయిటీ ఎయిట్ థౌసండ్ త్రీ థర్టీ ఎయిటీ ఎయిట్ థౌసండ్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ ఎయిటీ ఎయిట్ థౌసండ్ సెవెన్ జీరో వన్ నైన్టీ వన్ థౌసండ్ ర్యాంక్ ఫోర్ ఫోర్ వన్ ఎయిట్ నైంటీ ఫోర్ థౌసండ్ వన్ సెవెన్ నైన్ నైంటీ ఫైవ్ థౌసండ్ వన్ ట్వంటీ టూ నైంటీ సిక్స్ థౌసండ్ సిక్స్ థర్టీ నైన్ నైన్టీ ఎయిట్ థౌసండ్ ఎయిట్ ఎయిట్ టూ టెన్ వన్ ల్యాక్ టూ థౌజండ్ ఫిఫ్టీ టూ వన్ ల్యాక్ త్రీ థౌసండ్ ట్వంటీ టూ వన్ ల్యాక్ సిక్స్ థౌసండ్ ఫిఫ్టీ సిక్స్ వన్ ల్యాక్ టెన్ థౌసండ్ సిక్స్టీ వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ నైన్ సిక్స్టీ సెవెన్ వన్ ల్యాక్ ట్వంటీ త్రీ థౌసండ్ వన్ నైంటీ ఫైవ్ వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌజండ్ ఎయిట్ వన్ టూ వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ టూ సెవెంటీ ఎయిట్ ఇంతమంది స్టూడెంట్స్ ఎగ్జిట్ అయ్యారు ఓకే అయితే మీకు ఇంకొకటి సార్ ఇందులో ఏయూకి ఎంతమంది ఎగ్జిట్ అయ్యారో అది చెప్పండి అంటే ఇక్కడ ఓన్లీ కౌంట్ చేసుకోండి ఏ ఇది ఏ ఎంతమంది వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ స్టూడెంట్స్ ఈఏఈ స్టూడెంట్స్ అనమాట ఓకే ఎస్వీ స్టూడెంట్స్ ఇలా ఎస్వీ స్టూడెంట్స్ కూడా కౌంట్ చేసుకున్నా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సిక్స్టీన్ స్టూడెంట్స్ ఎస్యు వాళ్ళు ఏపీ నాన్ లోకల్ ఏపీ నాన్ లోకల్ ఎంతమంది వన్ ఇక్కడ చూడండి వన్ టూ త్రీ ఫోర్ ఓకే ఫోర్ ఫైవ్ స్టూడెంట్స్ ఇంతమంది ఎగ్జిట్ అయ్యారన్నమాట అంటే మీకు ఏయూలు ఎంతమంది చెప్పండి సార్ ఎస్యులు ఎంతమంది ఏపీ నాన్ లోకల్ ఎంతమంది కూడా మనం చూసుకోవచ్చు మంచి మంచి కాలేజీ నుంచే ఎగ్జిట్ అయిపోయారు ఎందుకంటే బెటర్ ర్యాంక్స్ ఉన్నాయి వీళ్ళకు ఓకేనా మై డియర్ స్టూడెంట్స్ ఇప్పుడు నాకు తెలిసి సార్ నెక్స్ట్ రిజల్ట్ ఎప్పుడు అది చెప్పండి సార్ అంటే నేను టూ డేస్ నుంచి కాల్ చేస్తే రెస్పాండ్ కాలేదు బట్ ఒక్కసారి రెస్పాండ్ అయ్యి వస్తుంది వెయిట్ చేయండి అని సింపుల్గానే పెట్టేసినారు అంతే ఎక్కువ రెస్పాండ్ అయితే కాలేదు రెండో పాయింట్ నెక్స్ట్ మనకు డైరెక్ట్ రిజల్ట్సే విడుదల చేస్తారు కొద్దిమంది సెకండ్ రౌండ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టాం కదా సార్ థర్డ్ రౌండ్లో కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి నోటిఫికేషన్ రాలేదు అని అడుగుతున్నారు ఆ సెకండ్ రౌండ్లో కొత్త కాలేజెస్ వచ్చినాయి కాబట్టి పెట్టమని చెప్పారు రౌండ్ త్రీకి కొత్త కాలేజ్ ఆర్వీఎస్ కాలేజ్ వస్తుందా సార్ అంటారంటే దాని మీద విపరీతమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి రాదు అనడానికి అయితే ఎక్కడ ఎవిడెన్స్ లేదు రావడానికి అవకాశాలు ఉన్నాయి బట్ అది వస్తుందా రాదా చెప్పలేము అనమాట అయితే రౌండ్ త్రీ ఒక్కొక్కసారి రౌండ్ త్రీ విడుదల చేసి వదిలి రిజల్ట్ వదిలి తర్వాత కూడా సీట్లు పెంచిన సందర్భాలు ఉన్నాయి హిస్టరీ ప్రకారం సో మనకు పెరిగితే చాలా హ్యాపీ బట్ రౌండ్ త్రీ రిజల్ట్ ఇస్తే చా వదిలితే చా కొద్ది మంది స్టూడెంట్స్కి సీట్లు వస్తాయి కదా వాళ్ళు ఇమ్మీడియట్గా ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని జాయిన్ అయిపోతారు అన్నది చాలామంది ఎదురు చూస్తున్నారు వెయిట్ చేయద్దు నాకు తెలిసి రేపు రేపు రావచ్చు ఈరోజు ఇది పెట్టిన వెంటనే విడుదల చేస్తారనుకున్నా బట్ చేయలేదు మేబీ రేపు ఇవ్వచ్చు అని అనుకుంటున్నా ఓకేనా సో డైరెక్ట్గా రిజల్ట్స్ విడుదల చేస్తారు ఒకసారి చూసుకుంటూ ఉండండి వెబ్సైట్ని మీకు ఫస్ట్ మీకే తెలుస్తుంది న్యూస్ ఇది ఇంపార్టెంట్ పాయింట్స్ ఫ్రమ్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ రౌండ్ త్రీ రిజల్ట్ రేపు రావచ్చు కొద్దిమంది పేరెంట్స్ బార్డర్ మార్కులు ఉన్నవాళ్ళు మాకు వస్తుందా రాదా మాకు వస్తుందా రాదా అని అడుగుతున్నారు ఇంక నేను ఈ టైంలో నీకు వస్తాలే అని ఫేక్ హోప్స్ అంటే నాకు వంద శాతం క్లారిటీ ఎవరు చెప్పలేరు నీకు రాదు అని చెప్పడానికి లేదు నీకు వస్తుందని చెప్పడానికి లేదు లాస్ట్ స్కోర్స్ ఉంటాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ హండ్రెడ్ ఉంది వంద శాతం వస్తుంది వన్ వన్ ఎయిటీ ఉంది ఎస్సీ ఎస్సీ వన్ కాదు వన్ ఎయిటీ ఉంది పక్క రాదని చెప్పొచ్చు ఈ బార్డర్ మార్కులు ఉన్న స్టూడెంట్స్కి ఓకేనా కొంచెం కష్టం అవుతుంది ఇప్పుడు ఫ్రీ ఎగ్జిట్ తెలిసింది కాబట్టి ఇప్పుడు కొంచెం చెప్పొచ్చు ట్రై చేయొచ్చు బట్ ఇక వెయిట్ చేయండి రిజల్ట్ కోసం టెన్షన్ టెన్షన్ పడకుండా రిజల్ట్ కోసం వెయిట్ చేయండి ఐ హోప్ కష్టపడ్డ ప్రతి విద్యార్థికి మంచిగా ఎంబీబీఎస్ సీట్ రావాలని కోరుకుందాం నెక్స్ట్ దీంతోపాటు మనకు కొన్ని ఇది బిఎన్వైఎస్ ఓకే బ్యాచిలర్ ఆఫ్ న్యాచురోపతి ఇది బ్యాచిలర్ ఆఫ్ జస్ట్ బ్యాచిలర్ ఆఫ్ న్యాచురోపతి అండ్ యోగిక్ సైన్సెస్ గురించి ఇది కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి డేట్స్ వచ్చాయి ఓకే ఎక్సర్సైజింగ్ వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి అంటే లెవెన్ ఏఎం నవంబర్ ఫిఫ్త్ నుంచి లెవెన్ ఏఎం నవంబర్ సెవెంత్ వరకు ఆల్రెడీ మెరిట్ లిస్ట్ కూడా ఇచ్చారు సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సార్ అసలు మాకు దీని గురించి కూడా తెలియదు మేము ఎవరిని అడిగి తెలుసుకోవాలంటే ఈ ఫస్ట్ ఫీజు గురించి చెప్తా యూనివర్సిటీ ఫీజు వచ్చేసి ఎయిట్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది ద సెలెక్టెడ్ క్యాండిడేట్స్ హ్యావ్ టు పే ట్యూషన్ ఫీజు ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది సార్ మేము విన్నాం కానీ మాకు తెలియదు అంటే ఈ కాలేజ్కి వెళ్ళండి కేర్ యోగా న్యాచురోపతి మెడికల్ కాలేజ్ బాపట్ల ఓకే నెంబర్ ఆఫ్ కాంపినెంట్ అథారిటీ కూడా సీట్స్ ఫిఫ్టీ ఉన్నాయి నెక్స్ట్ పతంజలి మహర్షి న్యాచురోపతి అండ్ యోగా మెడికల్ కాలేజ్ గుంతకల్ ఫిఫ్టీ సీట్స్ ఉన్నాయి మీకు ఏం తెలియలేదు ఇది అంటే డైరెక్ట్ కాలేజ్కి వెళ్ళండి టైం ఉంది కదా ఎలాగో వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసుకోండి మీకు అర్థమైపోతుంది ఓకేనా లేదా కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళని అడగండి లేదా ఆ కాలేజీలో వర్క్ చేసిన ఫ్యాకల్టీని అడగండి అప్పుడు మీకు కరెక్ట్ రిజల్ట్ వస్తుంది నేను యాజ్ ఎ ఫ్యాకల్టీగా నేనేం చెప్తాను అంటే ఇది చేసిన వాళ్ళకైతే ఇది చేసి సక్సెస్ అయ్యి సక్సెస్ అయిన వాళ్ళకి సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు నో డౌట్ ఓకే సో ఎందుకంటే ఇవన్నీ మనిషి హెల్త్కి సంబంధించిన విషయాలకు కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ ఉంటుంది మీరు కాకపోతే మీరు బాగా కష్టపడాలి మాకు వేరే ఆప్షన్ లేదు సార్ ఇది చేస్తామంటే చేయొచ్చు ఓకే సేమ్ ఇది ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ సేమ్ ప్రొసీజర్ ఉంటుంది ఓకే ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు ఆల్రెడీ సీట్ మ్యాట్రిక్స్ కూడా ఇచ్చారు ఓకే ఇక్కడ కొన్ని పాయింట్స్ చెప్తాను సేమ్ రూల్స్ ఉంటుంది కొన్ని పాయింట్స్ ఏం చెప్తానంటే ఇఫ్ నాట్ అలాటెడ్ ఎనీ సీట్ ఇన్ ఫేజ్ వన్ ఫేజ్ వన్లో అలాట్ కాకపోతే ఫేజ్ టూలో ఎలిజిబిలిటీ ఉంటుంది నెక్స్ట్ ఇఫ్ నాట్ రిపోర్టెడ్ ఎట్ అలాటెడ్ కాలేజ్ ఎవరికైనా సీట్ వచ్చింది వాళ్ళు రిపోర్ట్ చేయలేదు చేయకుండా రౌండ్ టూకి మళ్ళీ ఫ్రెష్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు కాకపోతే ట్విస్ట్ ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ ఇవ్వరు ఓకే ఇది కొన్ని పాయింట్స్ ఇక మిగిలిన రూల్స్ అయితే యాజ్ యూజువల్ ఎంబీబీఎస్కి ఎలా ఉందో అలా చూసుకోండి మిగిలిన రూల్స్ అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి అంటే ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిట్ జీరో ఫైవ్ జీరో వన్ లేదా సెవెన్ డబల్ నైన్ డబల్ సెవెన్ వన్ జీరో వన్ సిక్స్ ఎయిట్కి కాల్ చేయండి ఓకే ఈ దీని గురించి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు ఫైనల్ మెరిట్ లిస్ట్ ఆఫ్ ఎలిజిబుల్ నాట్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకున్నారు కదా ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లికబుల్ అనమాట మ్యాక్సిమం మార్క్స్ ఇన్ గ్రూప్ సబ్జెక్ట్ ఆఫ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ ఓకే మార్క్స్ అప్లై చేసుకున్న వాళ్ళకి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇది ఓకే ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇది ఓకే ఇది ఒక్కసారి చూసుకోండి నాట్ రిపోర్టెడ్ లిస్ట్ ఆఫ్ నాట్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ రిజల్ట్ కూడా యాజ్ రెసిడెన్స్ ప్రూఫ్ నో ఏపీ రెసిడెన్స్ ప్రూఫ్ అని దీనికి సంబంధించి ఓకే రూల్స్ నెక్స్ట్ ఏయూ ఏరియా సీట్ మ్యాట్రిక్స్ ఏరియా సీట్ మ్యాట్రిక్స్ ఇలా ఇచ్చారు కేర్ న్యాచురోపతి మెడికల్ ఇలా ఇచ్చారు ఒకసారి చూసుకోండి ఉన్న యాభై సీట్లది ఓకే మీకు పాజిబిలిటీ ఉందా లేదా నెక్స్ట్ ఎస్వీయూ సీట్ మ్యాట్రిక్స్ ఇది ఎస్వియూ సీట్ మ్యాట్రిక్స్ ఓకే ఇది ఎస్వీయూ సీట్ మ్యాట్రిక్స్ నెక్స్ట్ ఎంబీబీఎస్ ఫెబ్ ఆప్షన్స్ ఓకే ఇదండి ఇన్ఫర్మేషన్ అయితే ఐ హోప్ టుమారో మనకు ఎంబీబీఎస్ కన్వీనర్ కోట రౌండ్ త్రీ రిజల్ట్ రావాలని కోరుకుందాం ఏమైనా ఓకే సీట్లు పెరిగి రావాలని కోరుకుందాం బార్డర్లు ఉన్న వాళ్ళకి చాలా లైఫ్ వచ్చినట్లు అవుతుంది ఓకేనా సో ఈ ఫార్టీ సెవెన్ సీట్స్ అయితే యాడ్ అవుతాయి చూస్తూ ఉండండి రేపు ఈ టైం వరకు నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా వస్తుంది అని చెప్పేసి రిజల్ట్ సో నేను వచ్చిన వెంటనే ఏం చేయాలి రూల్స్ ఏంది అవన్నీ ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను సో మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి కొద్దిమంది స్టూడెంట్స్ లాంగ్ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు లాంగ్ టర్మ్ తీసుకోవాలి అని అనుకుంటే ఆఫ్లైన్ ఎగ్జామ్ సిరీస్ మాత్రం ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేయండి ఓకేనా అది మీ దగ్గరలో ఉన్న సెంటర్ ఆన్లైన్ అయితే మన ఛానల్ తరపు నుంచి కూడా ఒక యాప్ తీసుకుని వచ్చి ఫ్రీ వర్షన్లో ఆన్లైన్ ఎగ్జామ్స్కి పాసిబిలిటీ వచ్చేలా నేను ప్రయత్నిస్తున్నాను ఓకేనా సో ఆఫ్లైన్ ఎగ్జామ్ సిరీస్ మాత్రం ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేయండి అందులో మీరు లైక్ చైతన్య నారాయణ ఆకాశ్ ఏదైనా సరే మీరు ఒక బ్రా ఒక కాలేజ్ అనుకుంటారు కదా ఆ కాలేజ్ అనుకున్న ఎగ్జామ్స్ లోపల మీకు మంచి మార్కులు వస్తే ఫైనల్ నీట్లో కూడా నెక్స్ట్ ఇయర్ నీట్లో కూడా మంచి స్కోర్ వచ్చే అవకాశాలు ఉంటుంది ఇప్పుడు మీకు చాలామంది స్టూడెంట్స్ త్రీ డ్ త్రీ ఫిఫ్టీ వచ్చిన వాళ్ళది అబ్జర్వ్ చేయండి వాళ్ళ కాలేజీలో ఉన్నప్పుడు కాలేజ్ ఎగ్జామ్స్ రాసినప్పుడు సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఎయిటీ ఉంటాయి రీజన్స్ ఏమన్నా కానీ కష్టపడి ఉంటారు బట్ రాలేకుని ఉంటుంది అట్ రాలేకట్ట చూడండి కానీ సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఎయిటీ కాలేజ్ ఎగ్జామ్స్లో వచ్చిన వాళ్ళ ఖచ్చితంగా ఈసారి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది యాజ్ ఎ ఫ్యాకల్టీగా చెప్తున్నా నేను క్లియర్ అనలైజ్ చేసి చెప్తున్నాను థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ని డీల్ చేసి ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్ వర్క్ చేశాను కాబట్టి ఓకే దాన్ని బేస్డ్గా చెప్తున్నాను సో మీరు ఆఫ్లైన్ ఎగ్జామ్స్ మస్ట్ నేను టీచింగ్ బాగుంటుందని చెప్పను ఎందుకంటే టూ ఇయర్స్ సిలబస్ త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేస్తే ఆ టీచింగ్ స్టూడెంట్స్కి మ్యాక్సిమం అర్థం కాకపోవచ్చు కానీ ఎగ్జామ్ సిరీస్ మాత్రం చాలా ఉపయోగపడుతుంది అది వాటిని యూజ్ చేసుకోండి సో దాని గురించి నేను మరొక వీడియో చేస్తాను లాంగ్ టర్మ్ వీడియో స్టూడెంట్స్ గురించి సో మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫాలో అవుతుండండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం అంతవరకు మాతృదేవోభో పితృదేవభో ఆచార్య దేవోభో ఆల్ ద వెరీ బెస్ట్ మై డియర్ స్టూడెంట్స్